ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీడియా సమావేశాన్ని నిర్వహించారు ఎవరి మతాలకు సంబంధించిన దేవాలయాల్లో ప్రార్థనా మందిరాల్లో ఆ మతం వాళ్ళే ఉండాలి సాంప్రదాయాలకు అనుగుణంగా అందరూ మత సామరస్యంతో మెలగాలి ఎవరిని ఇబ్బందులు పెట్టకూడదు అవసరమైతే ప్రత్యేక చట్టం కూడా తీసుకువస్తాము అంటూ తెలిపారు ఏ ప్రార్థనా మందిరాల్లో కానీ ఒక మతం అని కాదు అక్కడంతా కూడా ఆ మతం వాళ్ళే ఉండాలి ఆ మతం వాళ్లే మేనేజ్మెంట్ మీద ఉండాలి ఆ మతం మీద నమ్మకం ఉండే వాళ్ళే ఆ మేనేజ్మెంట్ ఇష్యూస్ అన్ని హ్యాండిల్ చేయాలి అందులో నేరాస్తులు గాని సంఘ విద్రోహ శక్తులు కానీ అలాంటివి లేకుండా వెరిఫై చేసుకుంటాం బోర్డు మేనేజ్మెంట్ బోర్డు లేసేటప్పుడు ఇవన్నీ కూడా తీసుకొచ్చి సాంప్రదాయాలకు అనుగుణంగా ఇవన్నీ తీసుకొస్తాం అదే సమయంలో అక్కడ పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి మేనేజ్మెంట్స్ దగ్గర నుంచి అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం ఒక దేవాలయాలే కాదు మసీదులు కానీ ప్రార్థనాలయాలు మీ చర్చెస్ అన్ని అన్నిదిక్కడ ఇది పాటిస్తాం అందరం కూడా మత సామరస్యాన్ని కాపాడుకోవాలి వేరే మత సామరస్య మతస్థులకు అనవసరంగా ఇబ్బందులు కలిగించే విధంగా ఎవ్వరూ ప్రొవోక్ చేయడానికి వీలు లేదు అది కూడా తీసుకొస్తాం అవసరమైతే ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొస్తాం the Namal Jaisa.